హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ కార్తీక మాసంలో గుళ్ళు మొత్తం ఇలా దీపాలతో ఇలా నిండిపోయాయి చూసారు కదా. శివలింగం ఎక్కడ ఉందో కూడా కనిపించడం లేదు, అన్ని దీపాలు ఉన్నాయి.
ఈ కార్తీక మాసం మొత్తం పూజ చేసుకోలేని వాళ్ళు కనీసం పర్వదినాల్లో గుడికి వెళ్ళి ఒక దీపం వెలిగించినా మనకు కార్తీక మాసం మొత్తం చేసినంత ఫలితం అనేది లభిస్తుంది. 4 సోమవారాలు కానీ, లేకపోతే ఏకాదశిలో వచ్చినప్పుడు కానీ, ద్వాదశి నాడు కానీ, త్రయోదశి నాడు కానీ, లేకపోతే కార్తీక పౌర్ణమి నాడు కానీ, హోలీ పండుగ నాడు కానీ మనం ఇలా దీపాలు వెలిగించుకుంటే గుడిలో మనకి చాలా మంచి శుభ ఫలితాలు అయితే లభిస్తాయి. కార్తీక మాసం మొత్తం నెల రోజులు చేసేవాళ్ళు ఉన్నారు. అలాగే నెల రోజులు మొత్తము చేసుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ వాళ్ళ ఇంట్లో పరిస్థితులను బట్టి, ఆరోగ్య సమస్యల్ని బట్టి. కాబట్టి ఇలా అప్పుడప్పుడు పర్వదినాల్లో ఇలా అప్పుడప్పుడు గుడికి వెళ్ళి ఇలా దీపాలు వెలిగించుకుంటే మనకి ఆ ఈశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. ఇక్కడ నేను మీకు ఉసిరికాయ దీపాలు ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ముందుగా అయితే మనం ఎక్కడైతే దీపం వెలిగించాలనుకుంటున్నామో అక్కడ ఇలా నీళ్లు చల్లి మీకు వచ్చిన విధంగా ఏదో ఒక చిన్న ముగ్గు వేయండి. ఇంత పెద్ద పద్మ ముగ్గు వేయాల్సిన అవసరం కూడా లేదు. చిన్న ముగ్గు ఏదైనా బియ్యం పిండితో కానీ, లేకపోతే పసుపుతో కానీ ఇలా చిన్న ఏదన్నా ఒక మీకు వచ్చిన ముగ్గు వేసుకోండి చిన్నది. ఆ తర్వాత పసుపు కుంకుమలతో అలంకరించుకొని, పుష్పాలతో అలంకరించుకొని ఇలా ఉసిరికాయల్ని ప్రమిదలు కింద కానీ, లేదంటే తమలపాకులు ఉంటే తమలపాకులు కింద పెట్టి పైన చెక్కు తీసేసినటువంటి ఉసిరికాయల్ని ఇలా పెట్టుకొని ఆ తర్వాత వాటి మీద నూనెను నానుపుకున్న పువ్వొత్తులు పెట్టుకోవాలి. ఈ కార్తీక మాసంలో మామూలు దీపాల కంటే ఉసిరికాయ దీపాలకి ఒక ప్రత్యేకత ఉంది. చాలా మంచి ఫలితాలు అయితే చూస్తారు ఈ ఉసిరికాయ దీపం వల్ల. నెలంతా కుదరకపోయినా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు, లేదా సోమవారాలు కానీ, లేదా పర్వదినాలు ఏమన్నా ఉంటే ఆ టైంలో వెళ్ళేసి ఇలా ఉసిరికాయ దీపాలు గుళ్ళో వెలిగించుకుంటే చాలా మంచిది. లేదా ఇంట్లో కనీసం తులసి చెట్టు ముందు అయినా వెలిగించుకోవాలి. ఆ తర్వాత ఇలా ఆ దీపాలకి అగరొత్తుల ధూపం అనేది చూపించాలి. ఆ తర్వాత చిన్న నైవేద్యం అనమాట, ఏదన్నా డ్రై ఫ్రూట్స్ కానీ, లేకపోతే చిన్న ఫ్రూట్ ముక్క కానీ, అరటిపండు కానీ ఏదన్నా ఒకటి పెట్టేయచ్చు. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు పగలంతా ఉపవాసం ఉండొచ్చు, లేదా ఒక పూట భోజనం చేసైనా ఉండొచ్చు. లేదా ఉపవాసాలు మా వల్ల కాదనుకుంటే వెజ్ ఐటమ్స్ భోజనం చేసుకొని సాయంకాలం స్నానం చేసుకొని గుళ్ళో దీపాలు వెలిగించుకోండి. ఈ కార్తీక మాసంలో కనీసం అప్పుడప్పుడైనా పిల్లల్ని గుడికి తీసుకెళ్ళి ఇలా వాళ్ళ చేత కూడా దీపాలు వెలిగించేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ధన్యవాదాలు.